వారిద్దరూ అన్నదమ్ములు, ఒకే పార్టీలో ఉన్నారు. తమ్ముడు గతంలో ఒకసారి పార్టీ మారినా ఆ తర్వాత మళ్ళీ సొంత గూటికి చేరారు, గెలిచారు. వారిలో ఒకరు మంత్రి అయ్యారు, మరొకరు రగిలిపోతున్నారు. తనకు మంత్రి పదవి రాకపోవడంతో తమ్ముడు తగువులకు దిగుతున్నారు. వారే కోమటిరెడ్డి బ్రదర్స్. అయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి రాకపోవడంతో అసంతృప్తితో ఉన్నారు. దాంతో సీఎం రేవంత్పై తరచూ తిరుగుబాటు చేస్తున్నారు. అవకాశం దొరికినప్పుడల్లా రేవంత్ రెడ్డిపై విమర్శలు గుప్పిస్తున్నారు. ఇన్నాళ్ళు ఎక్స్లోనే విమర్శించిన రాజగోపాల్ రెడ్డి ఇప్పుడు బహిరంగంగా తన అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. అవసరమైతే త్యాగం చేసి ప్రభుత్వాన్ని ప్రజల వద్దకు తీసుకొస్తానని చెప్పారు. గతంలో ఒకసారి రాజీనామా చేస్తే బీఆర్ఎస్ ప్రభుత్వం మునుగోడు ప్రజల వద్దకు వచ్చిందని గుర్తు చేశారు. త్యాగమైన పోరాటమైన మునుగోడు ప్రజల కోసమేనని పరోక్షంగా రాజీనామా ప్రస్తావనను తీసుకొచ్చారు.
ఏదో ఎవరో ఈ మధ్యన ఏదో మాట్లాడుతుర్రు, నేను ఏదైనా మాట్లాడితే మంత్రి పదవి రాలేదని మాట్లాడుతున్నారు. అరే మంత్రి కావాలంటే ఎల్బీ నగర్ పోటీ చేస్తే మంత్రి ఇస్తామని చెప్పిర్రు. నాకు వద్దని, నాకు మునుగోడు ప్రజలు కావాలని నేను ఇక్కడికి వచ్చిన. నన్ను ఎవరన్నా నీకేం కావాలి, మంత్రి పదవి కావాలన్నా మునుగోడు ప్రజలు కావాలన్నా, మునుగోడు ప్రజలు అభివృద్ధి కావాలన్నా అంటే నేను మునుగోడు ప్రజలు కావాలి, అభివృద్ధి కావాలంట.
ఇప్పుడు ఈ వ్యాఖ్యలు రాజకీయంగా చర్చనీయాంశంగా మారాయి. ఇటీవల ఒక కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏబీసీడీలు రానివారు కూడా సోషల్ మీడియా జర్నలిస్టులమని చెప్పుకుంటున్నారని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియా కార్యకర్తలు యువత భావాలను కించపరిచేలా ఉన్నాయని ఎక్స్ వేదికగా రాజగోపాల్ రెడ్డి తన స్పందించారు. సీఎం వ్యాఖ్యలను ఖండించారు. కోమటిరెడ్డి తన ట్వీట్లో తెలంగాణ ఆకాంక్షల మేరకు సోషల్ మీడియా తన శక్తి కొద్దీ పనిచేస్తూనే ఉంది. వారిని దూరం పెట్టాలంటూ ప్రధాన మీడియా వారిని ఎగదోయడం విభజించి పాలించడమే. ఈ కుటిల పన్నాగాలను సమాజం సహించదు అని ఘాటు విమర్శలు చేశారు. గతంలో కూడా పలు సందర్భాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఆయనకు అభిప్రాయ భేదాలు ఉన్నాయని వార్తలు వచ్చాయి. ఒకవైపు కాంగ్రెస్లో కీలక నేతగా కొనసాగుతూనే మరోవైపు ప్రభుత్వ నిర్ణయాలపై అసంతృప్తి వ్యక్తం చేయడం గమనార్హం. పదేళ్లు నేనే సీఎం అన్న రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను కూడా ఆయన ఖండించారు. తమ్ముడు సీఎం రేవంత్ రెడ్డిపై విమర్శలు గుప్పిస్తుంటే ఆయన సోదరుడు మంత్రి వెంకటరెడ్డి మాత్రం సీఎంకు మద్దతుగా నిలిచారు. రేవంత్ రెడ్డికి ఫోన్ చేశారు. తెలంగాణకు మళ్ళీ మీరే సీఎం కావాలి, మరోసారి సీఎం అయ్యేందుకు గణపతి పూజతో పాటు హోమం కూడా చేశాను అని అన్నారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని, భవనాన్ని మంజూరు చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. రేవంత్ కూడా మంత్రికి శుభాకాంక్షలు తెలిపారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలు మరింత ముదిరే అవకాశాలను సూచిస్తున్నాయి. ఈ పరిస్థితులపై పార్టీ అధిష్టానం ఎలా స్పందిస్తుందనేది ఆసక్తికరంగా మారింది.
మధుమేహం వస్తే మన పని అయిపోయినట్టేనా? షుగర్ వ్యాధితో బతుకంతా చేదును భరించాల్సిందేనా? డయాబెటీస్ బారిన పడ్డామంటే మరణానికి దగ్గరైనట్టేనా? గుండె, లివర్, కిడ్నీలు, మెదడు, కంటి చూపును సర్వనాశనం చేసే ఈ వ్యాధికి శాశ్వత పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నారా? ఇక మీ ఎదురు చూపులకు, నిరాశలకు, బాధలకు స్వస్తి చెప్పండి. షుగర్ వ్యాధిని శాశ్వతంగా నిర్మూలించే అద్భుతమైన ఫార్ములాతో తయారు చేయబడిన హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేద మెడిసిన్ ఎస్ నిల్ మంత్రాన్ని వాడండి. షుగర్ వ్యాధితో మీరు అనుభవిస్తున్న నరకంలోంచి బయటపడండి. భారతదేశంలో మీరు ఏ ప్రాంతంలో ఉన్నా సరే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఫ్రీ డెలివరీ పొందండి. హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం, hundred percent results, G M P certified, I S O certified, no side effects. Order చేయడానికి స్క్రీన్పై కనిపిస్తున్న మా నెంబర్లకు ఇప్పుడే కాల్ చేయండి. ఎస్ నిల్ మంత్ర.